ఆకాశమంతా అభివృద్ధే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని NarasaraopetMP లావు శ్రీకృష్ణదేవరాయలు ఉద్ఘాటించారు. Macherla పట్టణంలోని మార్కెట్ యార్డు ప్రధాన ద్వారం ముందు భాగంలో Macherla, Rentachintala, Gurazala పట్టణాలకు సంబంధించిన ఇన్నర్ బైపాస్ రోడ్డు నిర్మాణాలకు ఎంపీ లావు, స్థానిక ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డిలు భూమి పూజ చేశారు. యాభై నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల నిధులతో నిర్మించనున్న ఈ రోడ్లకు శంకుస్థాపన చేసి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం మార్కెట్ యార్డు ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సభా వేదికపై మాట్లాడతారు. ఈ సందర్భంగా ఏడాదిన్నర కాలంలో ముఖ్యమంత్రి ChandrababuNaidu నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం పల్నాడు జిల్లాలో అమలు చేస్తున్న అనేక అభివృద్ధి పనులు, ఇచ్చిన హామీ మేరకు అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి ఎంపీ లావు వివరించారు. పార్లమెంటు పరిధిలోని శరవేగంగా జరుగుతున్న అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
ఎమ్మెల్యే గారు, బ్రహ్మానందరెడ్డి గారు, చైర్మన్ గారు, మదర్ సాహెబ్ గారు, సంజీవ్ రెడ్డి గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, దుర్గారావు గారు, మల్లేశ్వరి గారు, రామాంజనేయులు గారు, అలాగే వేదిక పైన ఇతర పెద్దలందరికీ, మార్కెట్ యార్డ్ మార్కెట్ యార్డ్ chairman అందరికీ, వేదిక ముందున్న Macherla ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో చూస్తే ఎక్కువగా నా దగ్గరికి వచ్చేవారు కానీ, వచ్చి మాట్లాడేవారు కానీ, కొద్దిగా వాళ్ళతో కూర్చుంటే చాలా ఆవేశంగా మాట్లాడతారు, కొద్దిగా ఫ్రస్ట్రేషన్తో మాట్లాడతారు. మాకు అధికారులు అనుకున్నంత రీతిలో పనిచేయట్లేదు, అంత అనుకున్నంత బాగా ఇంకా ఫాస్ట్ చేయట్లేదు అనేది. వాళ్ళు కొంతమంది ఉన్నారు లాంటి వాళ్ళు పది పదిహేను పర్సెంట్ మంది, కానీ సంజీవ్ రెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా కొంతమంది చాలా ఎక్కువ మంది ఉన్నారు. అందుకే కొద్దిగా ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ జరుగుతూ ఉన్నాయి. ఆయనతో అంటే ఇక్కడ ఏదో స్టేజ్ మీద పోతున్నాను కానీ ఆఫ్ స్టేజ్ చాలాసార్లు పోట్లాడిన సమయాలు కూడా ఉన్నాయి. ఎందుకు ఫాస్ట్గా అవ్వట్లేదు, ఎందుకు చేయరు ఫాస్ట్గా అని. ఆయన కూడా చాలా స్పోర్టివ్గా తీసుకుని పనిచేయాలి మనం అనే ఉద్దేశంగానే ఆయన కూడా ఈ ప్రాజెక్టులన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడంలో కారకులయ్యారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చూసారు ఇప్పటికీ హైవే మన సాగర్ దగ్గర నుంచి దావులపల్లి దాంట్లో చేయటం జరిగింది. అలాగే ఇప్పుడు ఇది కూడా, ఇవన్నీ కూడా హైవేలు కానీ రోడ్లు కానీ ఇంత మనం ఖర్చు పెట్టి ఇంత చేసి మనం ఎందుకు చేస్తున్నాం అనే దానికి మీరందరికీ మొన్న అన్నదాత సుఖీభవ వచ్చింది. చాలా మంది చాలా చాలా విధాలుగా మాట్లాడారు. ఏమని ఫస్ట్ హామీ ఇచ్చినప్పుడు ఇది రాదు, ఇరవై వేలు ఎక్కడ ఇస్తారు అది ఇది అని చెప్పి. కానీ ఇవ్వడం అయితే జరిగింది ప్రభుత్వం వైపు నుంచి.
అయితే ఇరవై వేలు ఇవ్వటం ఒకటి, ఇది మీకు ఇన్పుట్ సబ్సిడీ ఇన్పుట్ సబ్సిడీ కింద పనిచేస్తుంది, ఒక ఎరువులు కొనుక్కోవడానికి, విత్తనాలు కొనుక్కోవడానికి. ఆ తర్వాత మధ్యలో ఇంకొకసారి పనిచేస్తుంది, చివరిలో ఏమైనా ట్రాన్స్పోర్ట్ పనిచేస్తుంది. ఇలా కొద్దిగా ప్రభుత్వం వైపు నుంచి ఉపయోగపడే విధంగా ఇస్తాము. వీటితో పాటు మిగతావి కూడా సబ్సిడీ సబ్సిడీలు ఎరువులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చేస్తాము. ఉపయోగం చేకూర్చాలి, రైతులకి ఏదో విధంగా లాభసాటిగా తీసుకోవాలనే ఉద్దేశంతో చేస్తాము. అలాగే ఈ మధ్యలో మనం ఇంకోటి కూడా చూసుకుంటారు, ఏది విశాఖపట్నంలో సిఐ సమ్మిట్లో జరిగింది, ఓ పన్నెండు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ అది ఇది అని మీరు అందరూ చూసుంటారు, వస్తూ ఉంది. అది ఇవెందుకు రెండు చెప్తా ఉన్నానంటే రెండు కూడా ఇందాక మీ ఎమ్మెల్యే గారు అడుగుతా ఉన్నారు, ఇక్కడ ఉపాధి చూడండి అని. రైతులు బాగుంటే దాదాపుగా ఉపాధి అంతా బాగానే ఉంటుంది. అలాగే ఈ సమ్మిట్లు అన్ని జరిగినప్పుడు ఇండస్ట్రీలు వస్తే ఇది ఒకటి. కానీ ఇవన్నీ కూడా ఇదంతా కూడా బాగుండాలి, ప్రాంతం అంతా అవ్వాలి అంటే ఒకవైపు వర్షం అనేది ఉండాలి, ఒకవైపు రైతులు బాగుండాలి, ఒకవైపు ఇండస్ట్రీస్ రావాలి, ఇవన్నీ రావాలి, ఇవన్నీ జరగాలి అంటే మంచిగా రోడ్లు ఉండాలి. రోడ్లు లేకపోతే మీరు పండిస్తారు, అన్నదాత సుఖీభవ ఇస్తున్నారు, వీళ్ళు పండిస్తారు, అంతా చేస్తారు. కానీ అది తీసుకెళ్ళి మార్కెట్ యార్డ్ ఖర్చు తీసుకెళ్ళాలంటే మీకు అయ్యే ఖర్చు, మీరు ఇప్పుడు పొలాలకి వెళ్ళే రోడ్లు మనం వేసాం, చాలా మీ నియోజకవర్గంలో వేసాం. చాలా మంది వచ్చి చెప్తా ఉన్నాను, ఫస్ట్ మేము పొలాలకి వెళ్ళే రోడ్లు వేసినప్పుడు వేసిన కారణం వేరు, కానీ వచ్చి చాలా మంది చెప్తున్న సమా సమాధానం ఏంటంటే ఇదివరకు కౌలు ఎక్కువ తీసుకునేవారు, ఇప్పుడు తక్కువ, రోడ్డు బాగుండేటప్పటికి మాకు ఉపయోగంగా ఉంది అంటారు. మరి పొలం వెళ్ళే రోడ్డే ఉపయోగంగా ఉంటే ఇలాంటి హైవేలు పూర్తి చేస్తే ఎంత ఉపయోగంగా ఉంటుంది? మీరు ఇప్పుడు పండించింది మిర్చి గుంటూరు దాకా తీసుకుపోవాలి, యాడికి తీసుకెళ్ళాలి, అవ్వాలంటే ఇక్కడ మంచి రోడ్డు ఉండాలి. అలా అలాగే ఇక్కడికి వచ్చి ఒక ఇండస్ట్రీ పెట్టాలి, ఒక ఇండస్ట్రియలిస్ట్ ఏమైనా తీసుకొచ్చి కన్విన్స్ చేసి ఇక్కడ పెట్టించాలి. పెట్టించాలి మొట్టమొదటి అడిగేది రోడ్లు బాగున్నాయా మాకు వెంటనే అంటారు, కానీ రెండోది అడిగేది పోర్టుకి దగ్గరలో ఉందా లేదా అనేది ఇవన్నీ అడుగుతారు. కాబట్టి అందుకే దీనిపైన పూర్తి స్థాయిలో మేము దృష్టి పెట్టడం జరిగింది. ముందు రోడ్స్ కనుక మనం బాగా చేస్తే, హైవేలు కనుక చేస్తే కనుక బాగుంటుంది. దాంట్లో భాగంగానే మన పార్లమెంట్లోనే.